అగ్ని ప్రమాద కుటుంబాన్ని పరామర్శించిన భద్రాచలం నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. దుమ్ముగూడెం మండలం పైడిగూడెం గ్రామంలో శుక్రవారం సాయంత్రం కణితి సమ్మయ్య పూరీలు షార్ట్ సర్క్యూట్ తో పూర్తిగా దగ్ధమైంది. అట్టి అగ్ని ప్రమాద కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి రెడ్ క్రాస్ సొసైటీ నుంచి వంట సామాగ్రిని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు వ్యక్తిగతంగా యాభై కేజీల బియ్యం, నాలుగు వేల నగదు ఇవ్వడం జరిగింది. చరవాణి ద్వారా దుమ్ముగూడెం తహసీల్దార్ గారితో మాట్లాడి విపత్తు జరిగినప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే నష్ట పరిహారాన్ని అగ్ని ప్రమాద కుటుంబాలకు త్వరగా అందేలా చూడాలని ఆదేశించారు. ఎంపీడీఓతో మాట్లాడి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల నాయకురాలు, కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చూడండి సార్, ఎందుకంటే
సార్ నరేష్ నరేషన్
ఎవరన్నా వచ్చారా? ఎంఆర్ఓ ఆర్ఐ వాళ్ళు, ఆర్ఐ కనుక ఎవరన్నా ఇంకోసారి చేయండి.
సరే.
ఎవా
అదిలేమి
తహసీల్దార్ చెప్పలేదు.
ఇదే బోధిల్లే కానీ మామూలు. ఆహా, లేదు వాళ్ళ.
అప్పుడు ఎంఆర్ ఒకసారి ఫోన్ కొట్టు.
సరే సరే దాదా దాదా అది లేక దరిద్ర ఇది నన్ను చూస్తున్నా.
ఆయన గిన్నెలను పైన ఉంది పాపం.
సరే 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 పోయే నన్ను కూడా అన్నా ఓకేనా?
బియ్యం అన్నీ పైన పెట్టారు పెట్టారు.
ఎంఆర్ గారండి, నేను పంచిన నేను చేశాను ఒకసారి రైట్ కానివ్వండి.
నిన్న సాయంత్రం నాలుగు గంటలకి.
చేయండి, పిలిచేది అవి వాళ్ళకి ఇవ్వాల్సిన అందించేయండి. ఎనిమిది వేలు ఇస్తాం, ఎంత ఇస్తాం?